మా జుట్టు చాలా ఎక్కువ ఊడిపోతుంది అక్క, అలాగే మాకు ఒక మంచి షాంపూ ఆయిల్ సజెస్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో ఈరోజు నేను ఒక best home made hair oil చూపిస్తానండి. ఇది నేను చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను, నాకు చాలా బాగా హెల్ప్ అయిందనమాట. మీకు కూడా హెల్ప్ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు మరొక హెయిర్ కేర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి హెయిర్ కేర్ వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇప్పుడు ఆయిల్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. సో నేను ఊరొచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రతిసారి ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకొని బెంగళూరు తీసుకెళ్తాను. ఎందుకంటే నాకు బెంగళూరులో ఇక్కడ దొరికే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నాకు అక్కడ దొరకవు అనమాట కొన్ని. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడే ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను. అది కూడా ఎక్కువ క్వాంటిటీ వన్ లీటర్ అలా ప్రిపేర్ చేసుకుంటాను. బట్ ఈసారి నేను ప్లాన్డ్గా రాలేదు కాబట్టి నేను వర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది తీసుకొచ్చుకోలేదన్నమాట. సో ఇప్పుడు నేను బయటకు వెళ్ళడానికి కూడా నాకు లేదు, ఇక్కడ నాకు దొరకదనమాట అది. కాబట్టి నేను ఇంకా నార్మల్ పారాషూట్ ఆయిల్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిలేనమాట. కాబట్టి ఎక్కువ ప్రిపేర్ చేయట్లేదు, కొంచెమే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాను అండ్ ఎలా తయారు చేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను. దానికంటే ముందుగా మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా ఒకసారి నా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. సో నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి, వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు బట్ లైక్స్ ఇవ్వటం లేదు. మీరు లైక్ చేశారనుకోండి నాకు అది ఒక మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట ఫర్దర్గా ఇంకా మీకు మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి. అలాగే మీ సజెషన్స్ ఏమున్నా సరే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అన్నీ రీడ్ చేస్తాను. అందరికీ రిప్లై ఇవ్వలేకపోవచ్చు కానీ బట్ డెఫినెట్గా అయితే చూస్తానన్నమాట. సో ఈ హెయిర్ ఆయిల్ మీకు దేనికి దేనికి వర్క్ అవుతుంది అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. నేను ఇప్పుడు ముందు మీకు దీని బెనిఫిట్స్ చెప్పేస్తానండి. సో ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి మెయిన్గా మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, అలాగే చాలామంది గ్రే హెయిర్ వస్తుంది అక్క మాకు చిన్న వయసులోనే వచ్చేస్తుంది, ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్కి మీకు గ్రే హెయిర్ స్టార్ట్ అయిపోతుందని నాకు పర్సనల్గా మెసేజెస్ పెడుతున్నారు కదా. సో ఆ గ్రే హెయిర్ ఎవరికైతే వస్తుందో యంగ్ ఏజ్లోని వాళ్ళందరూ యూజ్ చేయొచ్చండి. మీకు ఆల్రెడీ వచ్చేసిన వైట్ హెయిర్ అయితే నేను కంప్లీట్గా వెంటనే మీకు బ్లాక్ అయిపోతుందనే చెప్పను. బట్ మీరు ఎక్కువ డేస్ యూస్ చేశారనుకోండి డెఫినెట్గా అది కూడా టర్న్ అవుతుందన్నమాట. బట్ అది హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు. సో మీకు రిమైనింగ్ హెయిర్ ఉంటుంది కదండి, బ్లాక్ హెయిర్, అది మీకు వైట్గా రాకుండా బ్లాక్గానే గ్రో అవడానికి ఈ హెయిర్ ఆయిల్ అయితే మీకు చాలా బాగా పనిచేస్తుందండి. వచ్చేసి రియల్లీ ప్రూవ్డ్ అనమాట. నేను ఒక మీకు చిన్న స్టోరీ చెప్తాను, మీకు టైం ఉంది అనుకుంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో నిన్న వచ్చేసి మా ఊరికి వన్ నాట్ ఫోర్ బండి వచ్చిందనమాట. దాంట్లో నర్సెస్ వస్తారు పక్క ఊరు నుంచి. సో మా ఇంటి దగ్గర ఈ బృంగరాజ్ లీవ్స్ అంటే చెట్లు అయితే ఉన్నాయన్నమాట, గుంటగలగరాకు. సో ఇవి ఉంటే అమ్మ మొత్తం గడ్డి తీసేస్తూ కూడా నా కోసం అని ఉంచిందనమాట. యాక్చువల్లీ ఇవి మాకు తోటలో ఎక్కువ ఉంటాయండి, ఇళ్ళ దగ్గర ఎక్కువ ఉండవు, కొంచెం వెట్టుగా ఉన్న ప్లేసెస్లోనే ఇవి వస్తాయన్నమాట. సో ఈ ఆకు అడిగింది ఆమె, మా అమ్మ ఉండేసి సో మా పాపకు కావాలి, మా పాప చేసుకుంటుందని చెప్పిందంట. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పొలం వెళ్ళట్లేదు, సో అక్కడి నుంచి తీసుకురావడం కష్టమైపోతుందని చెప్పేసి. ఆ టైంలో అయితే నేను లేనండి. ఆమె చెప్పింది ఏంటంటే దీనివల్ల మాకు లైవ్గా ఈ ఫ్రంట్ అంటే ఏజ్డ్ వాళ్ళకు కూడా అండి, ఆమె ఏజ్డ్ ఉంటుంది, వాళ్ళ పిల్లలు కూడా నాకన్నా కొంచెం చిన్నవాళ్ళు ఉంటారేమో, ఇక్కడ వస్తుంది కదా హెయిర్, వైట్ హెయిర్, ఇది కాకుండా ఇక్కడ వచ్చే హెయిర్ అంతా కూడా మనకి ఇది ఎక్కువగా వాళ్ళు రెగ్యులర్గా ఒక హాఫ్ కేజీ అట్లా ఆయిల్ తీసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మందార పూలు ఇవన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటారంట. వాళ్ళ హెయిర్ అయితే బ్లాక్గా టర్న్ అయిందంట. సో ఆమె చెప్పిందనమాట అమ్మకి. సో నాకు అది చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. అంటే లైవ్ రిజల్ట్ నేను చూసాను ఇక్కడ ఇక్కడ నేను లైవ్గా తెలిసిన వాళ్ళ ద్వారా విన్నాను. సో మీకు కూడా డెఫినెట్గా ఎవరికైతే వైట్ హెయిర్ ఉంటుందో మీకు కూడా పనిచేస్తుందండి, పనిచేయదనే డౌటే పెట్టుకోవద్దు. బట్ లాంగ్ టైం యూజ్ చేయాల్సి ఉంటుంది అంతే, దానికి మించి ఇంకేం లేదు. సో ఇక మనం వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామండి. ఇవన్నీ కూడా నేను వాష్ చేసి పెట్టాను. సో ఇది వచ్చేసి గుంటగలగరాకండి, బ్రింగ్ రాస్. అక్క మాకు ఈ న్యాచురల్ లీవ్స్ దొరకవు కదా, మేము ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఎందుకంటే అందరికీ దొరకవు, ఈవెన్ నేను కూడా బెంగళూరులో ఉంటే నాకు దొరకదు ఇది. సో నేనేం చేస్తానంటే పౌడర్తో ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అక్కడ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి న్యాచురల్. సో మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు నేను ఇట్లా డైరెక్ట్ న్యాచురల్వి యూజ్ చేయడానికే ట్రై చేస్తాను. పౌడర్ కూడా న్యాచురలే, బట్ ఈ ఫ్రెష్ ఫ్రెషే కదండి. సో దొరికితే ఇలా యూజ్ చేయండి, లేదంటే పౌడర్స్ రూపంలో మీరు ఇప్పుడు నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పౌడర్స్ రూపంలో యూజ్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి గుంటగలగరాకు, తర్వాత మందార పూలండి. నేను ఎక్కువ ఆయిల్ ప్రిపేర్ చేయట్లేదు కాబట్టి తక్కువ మందార పూలు తీసుకున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాను అనమాట మందార పూలు. మీకు కుదిరితే ఒంటి రెక్క మందార పూలు అండ్ అలాగే రెడ్ కలర్వి తీసుకోండి. ఒకవేళ మీకు ఇవి దొరకలేదు అంటేనే మీరు వేరే కలర్కి వెళ్ళండి. అంటే దీని గురించి కూడా కామెంట్స్ వస్తుంటాయి, వేరే కలర్ యూజ్ చేయొచ్చు అక్క అని చెప్పేసి. సో యూజ్ చేయొచ్చండి, నో ప్రాబ్లం. బట్ కుదిరితే రెడ్వే యూజ్ చేయండి, లేదంటే ఇంకా రిమైనింగ్ కలర్స్ అనమాట. తర్వాత మందారం ఆకులండి, ఇవి కూడా ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాను అంతే, ఎక్కువ అవసరం లేదు. తర్వాత కరివేపాకు అండి, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. దీనివల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది, at the same time new hair రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఈవెన్ మందార పూలు, మందారం ఆకులు కూడా మనకి బ్లాక్ హెయిర్ అంటే మన హెయిర్ బ్లాక్గా గ్రో అవడానికి అండ్ తర్వాత న్యూ హెయిర్ రావడానికి కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి తులసాకండి, ఇది కూడా చాలా మంచిదన్నమాట. సో నేను ఒక గుప్పెడు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉసిరికాయలండి, ఈ సీజన్లో మనకు దొరుకుతాయి కాబట్టి ఇట్లా ఫ్రెష్ వేసుకోండి. ఒకవేళ దొరకని వాళ్ళు మీకు దొరికినప్పుడు ఎండబెట్టుకొని ఉంటారు కదా, అవైనా వేసుకోవచ్చు, లేదు బయట పౌడర్స్ దొరుకుతాయి కదా, పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ యూస్ చేస్తున్నాను అనమాట.
తర్వాత వచ్చేసి ఆనియన్ అండి, ఉల్లిపాయ. ఇది మీరు ఇంతకన్నా ఇంకొంచెం చిన్న సైజు ఉంటే తీసుకోండి. నాకు ఇక్కడ ఈ సైజే దొరికింది. అందులో ఎర్ర ఉల్లిపాయలే తీసుకోండి, తెల్ల ఉల్లిపాయలు అయితే యూస్ చేయొద్దు. తర్వాత ఇంగ్రీడియంట్ అయితే మెంతులు అనమాట. ఇది మనకి కూలింగ్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయండి మెంతుల్లో. మీకు హెడేక్ అలా ఉన్నా కూడా నార్మల్ ఆయిల్లో కూడా జస్ట్ మెంతులు వేసేసుకొని ఒక టూ డేస్ అలా వదిలేసి తర్వాత మీరు ఆయిల్ని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అలా కూడా మీకు హెయిర్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి కలోంజీ అండి. ఇది మనకి డిమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది, లోకల్ స్టోర్స్లో అన్ని దగ్గర ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి నల్ల నువ్వులు ఉంటాయి కదా, అలా ఉంటుంది. సో నేమ్ వచ్చేసి నల్ల జీలకర్ర అలా అంటారనమాట దీన్ని. ఇది కూడా ఒక్క స్పూన్ అండి సరిపోతుంది. ఆ కలోంజీ ఆయిల్ మనం సపరేట్గా కూడా ఓన్లీ చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. చాలామంది అడిగారనమాట కలోంజీ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. సో కలోంజీ తర్వాత కలబంద అండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. నెక్స్ట్ హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందండి. నేను కొంచెం ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నాను. లేదు అంటే మీరు ఇంకా ఎక్కువ, మీరు ఒకవేళ వన్ లీటర్ ప్రిపేర్ చేసుకుంటున్నారు అనుకోండి ఒక్కసారిగా, మీరు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి. చాలా ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను నేను. మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పడం అయితే మర్చిపోయాను. ఇది వచ్చేసి గోరింటాక్ అండి, న్యాచురల్ హెన్నా లీవ్స్ అనమాట. సో ఇవి కూడా ఒక గుప్పెడు వేసుకోండి. మీరు ఆయిల్ ఎక్కువైతే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి.
ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వన్ బై వన్ మిక్సీ జార్లో వేసుకొని కచాపచాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు యూస్ చేస్తున్న ఆయిల్ తోటే గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆనియన్ అనేది అవి పైన పీల్తో సహా వేసేస్తున్నానండి. అండ్ ఆమ్లా మాత్రం గింజలు తీసేసి వేసేసుకుంటున్నాను. సో ఇది నేను ఆయిల్తో గ్రైండ్ చేశాను అనమాట. మనం ఏదైతే బండలు తీసుకుంటామో కాచడానికి అందులో ఆయిల్ వేసేసుకోండి. మీ దగ్గర ఉంటే ఐరన్ యూస్ చేయండి, ఒకవేళ లేదు అంటే అప్పుడు స్టీల్ యూస్ చేయండి. సో ఇక్కడ నేను ప్లాన్డ్గా రాలేదండి, సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ పారాషూట్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. నార్మల్గా అయితే వర్జిన్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాను, లేదంటే నువ్వుల నూనె యూస్ చేసుకోవచ్చు మీరు మీ దగ్గర ఉంటే. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ క్యాస్టర్ ఆయిల్, అంటే క్యాస్టర్ ఆయిల్ వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను, కోకోనట్ ఆయిలే టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను అనమాట. మీకు ఇదంతా కూడా గ్రీన్గా వస్తుందండి ఆయిల్ అనేది. మీరు ఇది సిమ్లో పెట్టుకొని కాచుకోవాలి. ఈజీగా మీకు twenty to twenty five minutes time పడుతుంది అనమాట. హైలో మాత్రం పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఇలా చేస్తూ ఉండగా మనకి లాస్ట్లో ఇలా వస్తుందన్నమాట. ఆయిల్ మనం వేసిన ఏదైతే గ్రేవీ ఉందో అది మొత్తం కూడా సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఇది కొంచెం చల్లారిన తర్వాత చూడడానికి అసలు ఆయిల్ ఏమీ లేదన్నట్టే కనిపిస్తుంది కదా. సో మనం దీని నుంచి ఎంత ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చో మీరే చూడొచ్చు. మీరు ఒక బౌల్ తీసుకొని మీరు సిల్క్ క్లాత్ తీసుకొని, కాటన్ కూడా తీసుకోవచ్చు, బట్ కాటన్ కన్నా సిల్క్నే ఈజీగా ఉందన్నమాట.
సో ఇక్కడ నేను సిల్క్ క్లాత్ తీసుకున్నాను. ఏదైనా శారీలో అంటే మన దగ్గర ఓల్డ్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఆ ఆయిల్ వేసేసి స్క్వీజ్ చేసేస్తున్నాను. చాలా మంచిగా ఆయిల్ అయితే స్క్వీజ్ అయిపోయిందండి. అంతా కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు నేను అప్లికేషన్ అండ్ ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. మీరు ఈ ఆయిల్ని వారానికి రెండు సార్లు తప్పకుండా యూజ్ చేయండి. మీ పిల్లలకు కూడా పెట్టొచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ యూజ్ చేయొచ్చు. ఈ ఆయిల్ వల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ ఉండదు. మీకు ఇంకా డాండ్రఫ్ ఉంటే వేపాకు కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో డాండ్రఫ్ ఉండదు, హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. దీనివల్ల మనకి హెయిర్ బాగా గ్రో అవుతుందండి లాంగ్గా. ఇది నేను చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. మీరు ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అంతా యూస్ చేయొచ్చండి. కొంచెం గోరువెచ్చగా పెట్టుకోండి. అలాగే వారానికి రెండు మూడు సార్లు అప్లై చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది పెట్టగానే హెయిర్ వాష్ చేసేయాలని అడుగుతున్నారు. అవసరం లేదండి, ఒక టూ డేస్ ఉండొచ్చు. మనం చిన్నప్పుడు ఆయిల్ పెట్టుకొని ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఉన్నాం కదా, సో అలా పెట్టుకొని వదిలేసేయచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే నేను మా పాపకు అప్లై చేస్తున్నాను. చాలామంది పిల్లలకు అప్లై చేయొచ్చు అని అడుగుతున్నారు. డౌటే అక్కర్లేదండి, హ్యాపీగా అప్లై చేయొచ్చు. ఎండ్స్ కూడా కంపల్సరీ అప్లై చేయండి. మీకు ఉంచుకోగలిగితే ఒక టూ are three days ఉంచుకోండి, లేదంటే వెంటనే మీరు ఓవర్ నైట్ ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఏ షాంపూ యూస్ చేస్తారని చెప్పేసి. నేనైతే చాలా షాంపూస్ యూస్ చేస్తానండి. మమాఎర్త్వి, అలాగే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని కూడా యూస్ చేస్తాను. సో ఈ రోజు అయితే నేను MamaEarth నుంచి ఆనియన్ షాంపూ అలాగే ఆనియన్ కండిషనర్ అనేది తెప్పించుకున్నానండి. ఫస్ట్ అయితే షాంపూ చూద్దాం. సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్ అనమాట. ఆనియన్ మన హెయిర్కి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. మీకు ఇందాక ఆయిల్లో కూడా చూపించాను కదా. సో ఆనియన్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, అలాగే హెయిర్ రీగ్రోత్ అవడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి డెర్మటాలజికల్లీ టెస్టెడ్, అలాగే ఇందులో ఎస్ఎల్ఎస్ కానీ పారాబెన్స్ కానీ ఏమి ఉండవండి. మీకు ఎటువంటి హెయిర్ టైప్ అయినా కూడా ఇది యూస్ చేయొచ్చు. ఈవెన్ మీరు కలరింగ్ చేసుకున్నా దేనికైనా యూస్ చేయొచ్చు. సో ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ అండి. మీకు కాస్ట్ అయితే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అలా ఉంటుంది. మనకి ఇవి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి అనమాట. అలాగే ఆఫ్లైన్లో కూడా ఉన్నాయి. ముందు ఆన్లైన్లో అయితే కనుక Amazon, Flipkart, Nykaa, Purplle, తర్వాత MamaEarth website అండ్ యాప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు MamaEarth వెబ్సైట్లో కానీ యాప్లో కానీ పర్చేస్ చేసినట్టయితే మన ఛానల్కి కూపన్ కోడ్ ఉందండి. ఈ కూపన్ కోడ్ కనుక మీరు యూస్ చేసినట్టయితే మీకు ఆల్రెడీ అక్కడ ఉన్న డిస్కౌంట్ కన్నా కూడా ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. సో బెస్ట్ ఆఫర్ అని అనుకుంటున్నాను. ఇదొక్క ప్రోడక్ట్ అని కాదండి, MamaEarth ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మీకు ఆఫర్ వస్తుందన్నమాట. సో కూపన్ కోడ్ అయితే రేవతి ట్వంటీ ట్వంటీ ఫోర్, నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. అలాగే మనకి నియర్ బై ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా, మెడికల్ షాప్స్లో, అలాగే డీమార్ట్స్లో అన్నిటి దగ్గర మనకి ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో దీనికి ఏంటంటే మనకి లాక్ కూడా ఇస్తారండి. అంటే ఇది మనం ట్రావెల్ చేసేటప్పుడు కూడా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు అనమాట, స్పిల్ అవ్వకుండా ఉంటుంది. సో పైన అయితే కవర్తో ప్యాకింగ్ చేసేస్తున్నారు.
షాంపూ.
అయితే కనుక నేను ఎప్పుడు చెప్పినట్టే డైరెక్ట్గా కాకుండా కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని యూజ్ చేయండి, అప్పుడే మనకి చాలా బాగుంటుంది అనమాట. మనకి షాంపూ అంతా ఒక దగ్గర ఉండేసి హెయిర్ ఫాల్ అవ్వకుండా చాలా నీట్గా క్లియర్ అయిపోతుంది. అండ్ వీటిల్లో మనకి పెద్ద నురుగు కూడా రాదండి. ఇందులో కెమికల్స్ ఎటువంటివి ఉండవు అనమాట. Hundred percent natural products. అలాగే ప్లాస్టిక్ పాజిటివ్ బ్రాండ్ అండి. అంటే వీళ్ళు ఎంత ప్లాస్టిక్ని అయితే యూస్ చేస్తారో అంతకన్నా ఎక్కువ ప్లాస్టిక్ని రీసైకిల్ చేస్తారు. అండ్ మనం వీళ్ళ వెబ్సైట్లో కొనడం వల్ల మనకు ఒక ప్లాంట్ను కూడా నాటి దాని జియో లొకేషన్ కూడా మనకు సెండ్ చేస్తారు. అండ్ ఇక్కడ కండిషనర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది మనకి కోకోనట్ అలాగే ఆనియన్ మిక్స్ అండి. కోకోనట్ మన హెయిర్ని చాలా సాఫ్ట్గా ఉంచుతుంది, చాలా కండిషనింగ్గా ఉంచుతుంది అనమాట. సో కండిషనర్ అంటే స్కాల్ప్కి అప్లై చేయకుండా మీ హెయిర్ లెంత్ వరకు అప్లై చేసుకొని తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాలండి. లీవ్ ఇన్ కండిషనర్స్ వేరే ఉంటాయి, ఇది మాత్రం మీరు వాటర్తో వాష్ చేసుకోవాలి.
ఇందులో మనకి.
మనకి ఆర్టిఫిషియల్ ఫ్రాగ్రెన్స్ కానీ అలా ఏమీ ఉండదండి. మనకి ఇది ఫోమ్ కూడా చాలా తక్కువ వస్తుంది అనమాట. మనం కొంచెం అంటే న్యాచురల్ షాంపూ ఎలా అయితే యూస్ చేసినప్పుడు మనకి ఎలా వస్తుందో అలానే వస్తుందండి. నేను చాలా ట్రై చేశాను, చాలా రకాలు ట్రై చేశాను కదా MamaEarth నుంచి, అన్నీ కూడా అలానే ఉన్నాయన్నమాట. సో మీరు తప్పకుండా యూస్ చేయాలనుకుంటే కెమికల్స్ తక్కువ ఉన్నాయి చెప్పమంటున్నారు కాబట్టి ఇదైతే నేను సజెషన్ చేస్తానండి. సో మీరు ఒకటే టైప్ యూస్ చేస్తే ఇంకా బెస్ట్ అనమాట. లైక్ ఇప్పుడు కండిషనరు, షాంపూ ఇవన్నీ కూడా ఒకే బ్రాండ్ నుంచి యూస్ చేయడానికి ట్రై చేయండి. వీటిలో మనకి ఆయిల్స్ కూడా ఉన్నాయండి, ఆనియన్ హెయిర్ ఆయిల్ ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి వాళ్ళ వెబ్సైట్ చెక్ చేసినట్టయితే వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.